హలో ఎవ్రీవన్, మీరు ఎంతగానో అడుగుతున్న వీడియో అండి ఇది. యా, నా హెయిర్ ట్రాన్స్ఫర్మేషన్ వీడియో పెట్టమంటున్నారు కదా, అంటే నేను gundu చేపించుకోకుండా ముందు మీ హెయిర్ ఎలా ఉండేదక్క, gundu చేపించుకున్న తర్వాత మీ హెయిర్ ఎలా ఉంది, day day by day day by day ఎలా గ్రోత్ అవుతుంది అనేది కూడా మీరు అడిగారు. సో నా దగ్గర ఉండేదాన్ని బట్టి మీకు పెడుతున్నాను నేను. నేనైతే మ- కొత్తగా చూసిన వాళ్ళ కోసం చెప్తున్నాను. నేనైతే ఎంటికల సంఘం gundu చేపించుకున్నానండి. gundu చేపించుకునే ప్లేస్ వచ్చి కొండగంగమ్మ కొండగంగమ్మ దేవత ఆలయం అనమాట. అది నందిమండలంలో ఉంది. అది మా ఇంటి దేవత అనమాట. సో అక్కడ మేము gundu చేపించుకున్నాము. సో నేను, మా హస్బెండ్ అండ్ మా అక్క, బావ వీళ్ళందరూ చేపించుకున్నారు. దాదాపు పన్నెండు గుండ్లు పదకొండు గుళ్ళు చేపించుకున్నాం అనమాట, పిల్లల మేము అందరము. సో అదంతా ఇక్కడ అంతా బాగా నీట్గా బాగా చేపించుకున్నాను. ఏమంటే gundu చేపించుకున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందా అంటే కొంచెం బాధేసింది అనమాట. మన hair growth అంత బాగుండేప్పుడు మనం gundu చేపించుకోవడం మన ఫీలింగ్ కొంచెం వేరేగా ఉంటుంది కదా. హెయిర్ వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎలా ఉంటామో ఉండమో, బాగుంటామా బాగుండమా, ఆ gundu చేపించుకుంటే అసలు ఏం బాగుంటుంది, మేము ఎక్కడ ఫంక్షన్స్ కూడా వెళ్ళలేము కదా, అలా థాట్స్ అన్ని నా మైండ్లో దొ తిరిగాయి అనమాట. అంటే ఫస్ట్ మెయిన్ అంటే బాగుంటామా లేదా, మన gundu set అవుతుందా లేదా అనేసి మన ఊహ తెలిసినప్పుడు నుండి gundu చేపించుకోలేదనమాట. నేను ఎప్పుడో చిన్నప్పుడు చేపించుకో, మళ్ళీ ఇప్పుడు పెళ్లి తర్వాత ఎంటికల సమయంగా gundu చేపించుకున్నాను అనమాట. ఎక్కడైతే ఆ ఫన్నీ మూమెంట్ ఏంటంటే నాకు తెలియక మా తమ్ముళ్ళు వీడియో తీస్తున్నారు అనమాట. నేనైతే అడుగుతున్నాను, తీయద్దు తీయద్దు ప్లీజ్ తీయద్దు అని చెప్పేసి వాళ్ళు తీస్తూనే ఉన్నారు. ఇంకా అన్న అయితే వెంట్రుకల మీద నీళ్ళు పోసిందే పోసింది. మా బాగా తడుస్తే నీట్గా హెయిర్ అనేది షేప్ చేయొచ్చు అని చెప్పేశారు వాళ్ళు. నీట్గా వాళ్ళు బాగా హెయిర్ తీసేస్తున్నారనమాట. అప్పుడైతే నాకు చాలా బాధ, రెండు అవి రెండు పిల్లకలు చేతిలోకి వచ్చేసరికి చాలా బాధేసింది. లిటరలీ నేను ఒక టూ మినిట్స్ ఆడ అన్న దగ్గర కూర్చున్నాను అనమాట. అన్న హెయిర్ ఎలా ఉంది అంటే కొద్దిసేపు పెట్టుకొని వెళ్ళిపోయాను. మళ్ళీ రెడీ ఇచ్చి కూడా హెయిర్ చూసుకున్నాను. అన్న పా ఏం కాదు లేక మీ హెయిర్ ఎట్టపోతుంది వస్తుందిలేండి అని చెప్పేసి వాళ్ళు అన్నారనమాట. నాకైతే అప్పుడు కొంచెం బాధగానే ఉండింది. కానీ నేనైతే లిటరలీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరిని అడిగాను అనమాట, ఎలా ఉన్నాను నేను, హెయిర్ లేకుండా బాగున్నానా లేదా, సెట్ అయిందా లేదా, బాగుందా లేదా అని అడుగుతుంటే వాళ్ళు బాగుంది బాగుంది అని చెప్పారు. Then మీరు కూడా నాకు బాగా సపోర్ట్ చేశారనమాట. అక్క మీరు నిజంగానే గుండులో బాగున్నారు, మీరు ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది, మీకు ఫేస్కి రౌండ్ ఫేస్కి మీకు బాగా సెట్ అయింది gundu అనేసి. ఎంటికల సంఘం అయిపోయిన తర్వాత ఫ్రెష్ gundu అనమాట ఇది. అమ్మ వాళ్ళు మనకు వడి బియ్యం పెడతారు కదా, అప్పుడు ఫ్రెష్ గుండుతో తీసుకున్నాం ఫొటోస్ ఇవన్నీ అనమాట. నా దగ్గర ఉంటే నేను క్లిప్ యాడ్ క్లిప్ చేస్తున్నాను అనమాట. ఫ్రెష్ gundu అయిన తర్వాత వెంటనే తర్వాత నెక్స్ట్ మనం లిటిల్ బిట్ వస్తాయి కదండి హెయిర్, అలా దీంట్లో ఫామ్ అయిపోతూ చిన్న చిన్నగా లైట్గా వస్తున్నాయి. దాన్ని ఇక్కడ ఒకటి ఒకటి మెల్లమెల్లగా నలుపుదనం అనేది ఎంటికలకి వచ్చేసింది అనమాట. నాకు వన్ మంత్కి బాగా తిక్కుదనం వచ్చేసింది. ఇది నెక్స్ట్ సెకండ్ మంత్కి అనమాట. ఇది థర్డ్ మంత్కి నీట్ నీట్గా day by day day by day బాగా నాకైతే హెయిర్ గ్రోత్ బాగా వస్తుంది. అమ్మాయితో కొన్ని టిప్స్ చెప్తా ఉండింది అనమాట, ఇలా చేసే ఇలా చేసేసే ఇట్లా పెట్టుకుంటే హెయిర్ చాలా గ్రోత్ వస్తుంది అని చెప్పేసి. Then మాకైతే నాకు గుండుగా ఉన్నప్పుడు రౌడీ లాగా ఉన్నానేమో అట్లా ఫీలింగ్ కూడా వచ్చింది అనమాట, రౌడీ లాగున్నాను బాగుందా లేదా అనేసి. Then మనకి అంటే gundu చేపించుకున్న హెయిర్ వేసుకోము కదా మనము, రౌండ్గా ఏదో ఉండి పోయినట్టు ఉంటుంది కదా, అలా ఒక త్రీ ఫోర్ డేస్ అలా అలవాటు పడాలి. నేనైతే లిటిల్ దువ్వెన తీసుకునే దాన్ని దుక్కుందాం అనేసి చూసుకుంటే gundu ఉండేది. అలా కొన్ని రోజు కొన్ని డేస్ కూడా అట్లా చూసుకున్నాను నేను.
అంటే ఇదే ఎప్పుడెప్పుడు హెయిర్ పెరుగుతుందో, ఎప్పుడెప్పుడు జడేసుకుందామా, ఎప్పుడెప్పుడు బాగుంటుందో అనిపించింది అనమాట. సో ఇట్లా బాగా గుండులో కూడా బాగానే ఉన్నాను. Day by day, next day next day నాకు దాదాపు సిక్స్ మంత్స్లోకి నాకు హెయిర్ అనేది బాగా వచ్చేసింది. హెయిర్ గ్రోత్ నేను ఆయిల్ వాడుతున్నాను అనమాట. అమ్మ ఇంట్లో ప్రిపేర్ చేసింది, అది పూసుకుంటూ బాగా వచ్చాను. ఇలా కొన్ని కొంచెం హెయిర్ గ్రోత్ బాగా వచ్చేసింది అనమాట. దాన్ని బాగా బాయ్స్కి ఉంటాయి కదా ఇట్లా, అంటే ఫ్రంట్ వరకు వచ్చేలా అలా వచ్చిన తర్వాత తిగ్ తిగ్గా ఇటు వస్తుంది అనమాట. Then వెనపక్క చూడండి పిల్లక ఇట్లా పిల్లక మనం వేసుకునేలాగా అట్లా వచ్చేసింది. ఇది నేను యానివర్సరీకి, మాది థర్డ్ యానివర్సరీకి తీసుకున్నాం అనమాట. Then నేను సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా ఉన్నాను అనమాట. అప్పుడు వచ్చేసి ఇంకా నాకు మెడ వరకు వచ్చేసాయి హెయిర్ అంతా. Day by day day by day ఇలా అంతా మొత్తం మెడ వరకు వచ్చేసాయి. Then Babu delivery తర్వాత చూడండి ఫుల్గా మెడ వరకు కింది వరకు వచ్చేసాయి అనమాట. ఇట్లా ఇట్లా ఒక్కోటి ఒక్కోటి అప్ అండ్ డౌన్ అయిపోతే ఇలా వచ్చాయి. ఫైనల్లీ నా హెయిర్ గ్రోత్ వచ్చి ఇలా ఉంది.